Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కృష్ణాష్టమికి చాలా సులువుగా, చాలా ఈజీగా, హెల్తీగా ఇలా లడ్డూల్లా ప్రిపేర్ చేయండి. అటుకులు బెల్లంతో రెండు రకాల లడ్డూల్ని ప్రిపేర్ చేసి ఈజీగా ప్రసాదానికి వాడవచ్చు. తక్కువ టైంలో చాలా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కొత్త వాళ్ళకైనా సరే, మనకి గణపతి ప్రసాదానికైనా సరే, శ్రావణ మాసంలో ప్రసాదానికైనా సరే, ఎలాంటి పండుగలకైనా సరే స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా లడ్డూలు చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. సో దీన్ని ఎలా చేయాలనేది చూద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నేనైతే 1 కప్ అటుకులని తీసుకుంటున్నాను. అటుకులు అనేది ఏ క్వాలిటీ అయినా పర్లేదండి, షాప్స్లో కొన్నా పర్లేదు, సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. సో వీటిని ఇలా యాడ్ చేసుకొని దోరగా వేయించి తీసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో అటుకులను వేయించుకున్నట్టయితే వీటి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా చేతితో ఇలా తుంచి చేస్తే ఇలా మనకి పొడి పొడి అవ్వాలి. సో ఈ ఫ్లేవర్ వచ్చేంత వరకు వీటిని వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని నేనైతే హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరిని తీసుకుంటున్నాను. సో మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వాడవచ్చు. నేనైతే ఎండు కొబ్బరిని వాడుతున్నాను. సో వీటిని కూడా కొంచెం దూరగా వేయించి తీసుకోవాలి. మంచి ఫ్లేవర్లో వచ్చేంత వరకు వేయించి తీసుకున్నాక వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరిని ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులని తీసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీని తీసుకోండి. ఇలాచీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక నేనైతే కొంచెం నార్మల్గా సన్న రవ్వ లెక్కన ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నారు. నెరి మెత్తగా పొడి పొడిగా అయినా టేస్ట్ అనేది కొంచెం బాగోదు. సో ఇలా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసి తీసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని దీంట్లో కొన్ని జీడిపప్పులని అయితే నేను తీసుకుంటున్నాను, హాఫ్ కప్ వరకు. సో జీడిపప్పు ప్లేస్లో మీరు బాదం, పిస్తా ఏదైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ వాడవచ్చు. సో నేనైతే బాదం పప్పుని లేకుండా జీడిపప్పునే వాడుతున్నాను. సో కంప్లీట్గా ఇలా జీడిపప్పుని నేతిలో ఫ్రై చేసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని 1 కప్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. 1 కప్ బెల్లాన్ని దీంట్లో నెయ్యిలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని పూర్తిగా కరిగేంత వరకు కరిగించి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా నీట్గా కలుపుకుంటూ తీసుకుంటే మనకి లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా నాకైతే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. సో ఇలా కంప్లీట్గా కరిగిపోయాక దీంట్లోకి పాకం అనేది అవసరం లేదండి, కొంచెం నార్మల్గా 1 minute 2 minutes బెల్లం కరిగిపోయాక ఇలా కలుపుకొని దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ని యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇదంతా ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గర పడాక దీంట్లో హాఫ్ కప్ వరకు పాలని యాడ్ చేస్తున్నాను. ఇలా హాఫ్ కప్ కాల్చి చల్లార్చిన పాలని తీసుకోండి, అయితే బాగుంటుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. మనకి పాలు అనేది ఈ గ్రేవీ అనేది అంతా దగ్గర పడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకున్నాక దీంట్లో ముందుగా నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే చూడండి, మనకి ఈ పేస్ట్ అనేది మా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఇలా ఫ్రై చేసి తీసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అనేది చుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి, తొందరగా చల్లారిపోతుంది. ఇలా కలుపుకున్నాక చేతికి కొంచెం నెయ్యి ఫ్లేవర్ అంటే లడ్డులకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చినట్లయితే ఇలా చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని లడ్డూలు చుట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే కొంచెం ఆయిల్ లేదా వాటర్ని అప్లై చేసుకొని లడ్డూలు చుట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో నేను సేమ్ ప్రాసెస్లో అన్ని లడ్డూలని చుట్టేసుకొని తీసుకున్నాను. ఇలా కంప్లీట్గా లడ్డూలు అనేవి చుట్టేసుకొని తీసుకున్నాక చూడండి, నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. ఎలాంటి ప్రసాదాలకైనా మనకి ఇంట్లో ఎవరైనా అడిగినప్పుడు, ఎవరైనా ఫ్రెండ్స్ చుట్టాలు వచ్చినప్పుడు కూడా చేసి స్వీట్గా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ రెసిపీని చూసేద్దాము. బెల్లం పుట్నాల పప్పుతో లడ్డూల్ని ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. సో వీటిని ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 కప్ పుట్నాలని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా వేయించి తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించి తీసుకున్నాక దీంట్లో కూడా ఎండు కొబ్బరి ముక్కల్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 కప్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఏ కప్తో పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్తో బెల్లం తీసుకోండి, పర్ఫెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఇలాచీని యాడ్ చేసుకొని ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకున్నాక దీన్ని కూడా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చిన్న కడాయిని యాడ్ చేసుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి అనేది ఇలా పూర్తిగా కరిగిపోయాక దీంట్లో నేను కొన్ని జీడిపప్పుని తీసుకుంటున్నానండి. ముందుగా చెప్పినట్టు మీకు డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టం ఉంటే అన్ని డ్రై ఫ్రూట్స్ని వాడవచ్చు. బాదం, పిస్తా, కిస్మిస్లు అన్నీ వాడవచ్చు. నేనైతే నార్మల్గా జీడిపప్పు వేసి చేస్తున్నాను.
సో జీడిపప్పుని నేతిలో మంచిగా ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసి ఒక బౌల్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్న నెయ్యిని దీంట్లో బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఒక స్పూన్తో కలుపుకొని తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో అందుకనేసి వన్ టైం ఇలా స్పూన్తో కలుపుకొని తర్వాత చేతితో కలుపుకున్నట్లయితే మనకి ఈ పిండిలోకి చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. మిగతా నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో నేను చూపించిన క్వాంటిటీలో పర్ఫెక్ట్గా చేస్తే మనం దీంట్లో మళ్ళీ నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. Laddu చుడితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కనుక Laddu చుట్టినట్లయితే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇలా లడ్డూలని చుట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని ఈజీగా కంప్లీట్గా చేసేసుకుంటే ఎంతో ఈజీగా మనకి వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కమ్మగా హెల్తీగా ఇంట్లోనే స్వీట్ రెసిపీస్నైనా ప్రసాదానికైనా ఇలా చేసి తినేయచ్చు ఫ్రెండ్స్. ఎంత కొత్త వారైనా సరే ఈజీగా చేసుకోగలిగే ప్రసాదం రెసిపీస్ చూసేసాం కదా. సో ఈ కృష్ణాష్టమికి మీరు స్పెషల్గా ఇలా ప్రసాదం చేసి పెట్టేయండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మనకి టైం లేనప్పుడు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి గణపతి లడ్డులకైనా, శ్రావణ మాసానికైనా, ఇలాంటి పండుగలకైనా స్వీట్ కావాలనుకున్నప్పుడైనా ఇలా హెల్తీగా ఇంట్లోనే లడ్డూలు చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.